ఈ నెల 22వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 102 రైల్వే స్టేషన్లను అమృత్ భారత్ పథకం కింద 25,000 కోట్ల రూపాయలతోని 1350 రైల్వే స్టేషన్లను అత్యాధునికంగా అన్ని సౌకర్యాలతో హంగు ఆర్భాటాలతో ఏర్పాటు చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నిర్ణయించింది. దానిలో భాగంగా ఈ నెల 22వ తారీఖు నాడు 102 రైల్వే స్టేషన్లను స్వయంగా దేశ ప్రధాని ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారి యొక్క స్వహస్తాలతో వర్చువల్ ద్వారా దేశవ్యాప్తంగా ఈ 102 రైల్వే స్టేషన్లను 22వ తారీఖు నాడు ప్రారంభించబోతున్నారు. ఈ 102 రైల్వే స్టేషన్లో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 3 రైల్వే స్టేషన్లు ఉన్నాయి. బేగంపేట్, వరంగల్, కరీంనగర్. దానిలో కరీంనగర్ రైల్వే స్టేషన్ ఉండడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. 25,000 కోట్ల రూపాయలతోనే అభివృద్ధి చేస్తున్నాం. దానిలో తెలంగాణ రాష్ట్రంలో 2,000 కోట్ల రూపాయల నిధులతోని 40 రైల్వే స్టేషన్లను అమృత్ భారత్ పథకం కింద అభివృద్ధి చేస్తున్నాం. కరీంనగర్ రైల్వే స్టేషన్ను 33 కోట్ల 33 లక్షల రూపాయలతోని ఈ రైల్వే స్టేషన్లను అన్ని రకాలుగా అభివృద్ధి చేయడం జరుగుతున్నది. 2023 ఆగస్టులో ప్రారంభించిన పనులు ఇలా పూర్తవుతున్నాయి. కేవలం 21 నెలల్లో ఇలా దాదాపు 95% పనులన్నీ పూర్తయినాయి. చిన్న చిన్న పనులు అక్కడక్కడ ఉన్నాయి, అవి కూడా వెంటనే పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నారు. చాలా క్వాలిటీ వర్క్ నడుస్తున్నది. మీరు గతంలో రైల్వే స్టేషన్ ఏందో తెలుసు మనకు. చాలా మంది యూత్ అందరూ కూడా సోషల్ మీడియాలో పెట్టారు. గతంలో రైల్వే స్టేషన్ 10 సంవత్సరాల క్రితము రైల్వే స్టేషన్ల పరిస్థితి ఏంది, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చినాక రైల్వే స్టేషన్ల పరిస్థితి ఏంది, అప్పుడు ఉన్నటువంటి సౌకర్యాలు ఏంది, ఇప్పుడున్న సౌకర్యాలు ఏంది, అన్నింటి కూడా సోషల్ మీడియాలో ఇప్పటికే ప్రచారం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఎస్కలేటర్ కానీ, లిఫ్ట్ కానీ, విఐపి లాంజ్ కానీ, ఫుడ్ కోర్ట్స్ కానీ, దాంతోపాటు బుకింగ్ కౌంటర్ కానీ, ఏసీ గదులు కానీ, 9 ప్లాట్ఫామ్స్, ఇట్లా అన్ని రకాల మంచి ఎలివేషన్, ప్యాసింజర్స్ కు ప్రయాణికులకు ఏ ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలతో ఇలా రైల్వే స్టేషన్ నిర్మాణం ఇలా కరీంనగర్లో జరిగింది. కరీంనగర్ ప్రజలంతా కూడా నరేంద్ర మోడీ గారికి రుణపడి ఉంటారు. ఈసారి ఇది జరిగింది. నెక్స్ట్ దఫా జమ్మికుంట రైల్వే స్టేషన్ కూడా మేము పూర్తిగా ఆధునీకరించబోతున్నాం. కరీంనగర్ రైల్వే స్టేషన్ ఏ విధంగా ఆధునీకరించినామో జమ్మికుంట రైల్వే స్టేషన్ కూడా అన్ని సౌకర్యాలతో కూడా ఆధునీకరించాలని చెప్పి కేంద్ర మంత్రి గారు కూడా కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. కాబట్టి 22వ తారీఖు నాడు ఈ రైల్వే స్టేషన్ ప్రారంభించబోతున్నాం కాబట్టి ప్రజలందరూ కూడా పాల్గొని నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఇంతో అంత జరుగుతున్న అభివృద్ధి పనులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి 1.5 లక్షల కోట్ల రూపాయలను జాతీయ రహదారులకు కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేసింది తెలంగాణ రాష్ట్రంలో కేవలం 1.5 లక్షల కోట్లతో 32,900 కోట్ల రూపాయలతోని 32,950 కోట్ల రూపాయలతోని రైల్వే అభివృద్ధి పనులను చేస్తున్నాం మేము. కొత్త రైల్వే నిర్మాణాలు కానీ, గతంలో కూడా నాచారం టెర్మినల్ ప్రారంభించుకున్నాం మనం నరేంద్ర మోడీ గారి యొక్క స్వహస్తాలతో వర్చువల్ ద్వారా. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కు 750 కోట్ల రూపాయలతోని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ను అభివృద్ధి చేస్తున్నాం. 350 కోట్లతోని నాంపల్లి రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తున్నాం. కేవలము ఈ ఏడాదిలోనే 5,000 కోట్ల రూపాయలకు పైగా నిధులతోని రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేస్తున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇప్పటి వరకు 32,950 కోట్ల రూపాయలతోని ఇలా రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తున్నాం. కాబట్టి ఇన్ని చేస్తున్నప్పుడు కూడా కొంతమంది కాంగ్రెస్ పార్టీ అధికారంలో కాంగ్రెస్ పార్టీ కానీ గతంలో ప్రభుత్వం కానీ ఏం చేస్తలేము, ఈ చేసేటని ఎవరు వాళ్ళ బస్ స్టాండ్లకు రైల్వే స్టేషన్లకు పోలిక తీసుకోండి. ఏ విధంగా క్వాలిటీ పనులు నడుస్తున్నాయి, త్వరితగతిన పనులు నడుస్తున్నాయి, ప్రజలకు అందుబాటులో పనులు తీసుకొస్తున్నాం. కాబట్టి 1.5 లక్షల కోట్లు నేషనల్ హైవేస్ కోసం తెలంగాణ రాష్ట్రం ఖర్చు పెడితే కూడా మాకు ఏమి వేయలే అంటారు. 32,000 కోట్ల 990 50 కోట్ల రూపాయలు రైల్వే స్టేషన్ కోసం, రైల్వే నిర్మాణం కోసం అభివృద్ధి చేస్తాడు, మాకు ఏం చేయలే అంటారు. మరి సికింద్రాబాద్కి ఇచ్చిన 750 కోట్లతో అభివృద్ధి చేస్తే అభివృద్ధి ఎవరిది? అది 350 కోట్లతో నాంపల్లి స్టేషన్ అభివృద్ధి చేస్తే ఎవరిది అభివృద్ధి? కరీంనగర్ లో 33 కోట్ల 33 లక్ష 33 వేల కోట్ల 33 కోట్ల 30 లక్షల రూపాయలతోని రైల్వే స్టేషన్ ఇంత అందంగా తీర్చిదిద్దితే అభివృద్ధి ఎవరిది? ఒక ఈ సంవత్సరమే 5,000 కోట్ల రూపాయలతోని తెలంగాణ రాష్ట్రంలో రైల్వే అభివృద్ధి పనులు చేస్తే అభివృద్ధి ఎవరిది? ఇవి అభివృద్ధి కాదా? ఇవి నిధులు కావాలి, పైసలు కావాలి. మీరు ఎన్ని బస్టాండ్లు అభివృద్ధి చేశారు? ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు చేసిన అభివృద్ధి ఏంది మీరు చెప్పండి ఫస్ట్. మేము చెప్తున్నాం, క్లియర్గా చెప్తున్నాం. మేము శ్వేతపత్రం విడుదల సిద్ధం. మేము, మీరు సిద్ధమా?
కాబట్టి విమర్శలు మాని వాస్తవాలను గ్రహించి వాస్తవాలను ఒప్పుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం సహకరించాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ ఆర్ఓబి స్టార్ట్ చేసినాం, ల్యాండ్ అక్విజిషన్ రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తలేదు, పని అయిపోతుంది, ఈడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కేంద్రం నిధులు విడుదల చేసింది, పనులు ప్రారంభించినాం, ఎవరి వల్ల అవుతుంది? రాష్ట్ర ప్రభుత్వం వల్ల అవుతున్నది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఉంటేనే అభివృద్ధి. కేంద్రం సహకరించడానికి సిద్ధం ఉంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం నిత్యం విమర్శకే పరిమితమవుతున్నది. నరేంద్ర మోడీ గారిని తిట్టడం కోసము, కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేయడం కోసం మాత్రమే సమయాన్ని వెచ్చిస్తుంది తప్ప కలిసి ఏ విధంగా అభివృద్ధి చేసుకుందాం, జరుగుతున్న అభివృద్ధికి ఏ విధంగా సహకరిద్దామని చెప్పి ఆ సోయిలో రాష్ట్ర ప్రభుత్వం లేదు. దీనివల్ల తెలంగాణ రాష్ట్రం నష్టపోతున్నది. నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది.
కరీంనగర్ తిరుపతి ఎక్స్ప్రెస్ డైలీ అవకాశం ఏమైనా ఉందా సార్?
డైలీ అవకాశము అట్లుండదు. రైల్వే ట్రాక్ సంబంధించి కానీ రాకపోకలకి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి కొంతమంది స్టేట్మెంట్లు ఇచ్చి చేతులు దులుపుకుంటారు. కొంతమంది కడకడ కష్టమైంది, ఆ ఇబ్బంది ఏంది, ఆ సాధ్యమా అసాధ్యాన్ని గుర్తించారు, వాళ్ళు విమర్శిస్తారు. రోజు ఆపాలే, అంతకుముందు ఒకసారి నడుస్తుంది, ఇప్పుడు దాన్ని పెంచినాం మనం. ఎట్లా అవకాశం ఉంటే అట్లా పెంచే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఒక వినతి పత్రం పంపించి చేతులు దులుపుకుంటే కాదు, అది సాధ్య అసాధ్యాన్ని గుర్తించాలి. జరుగుతున్న ఇబ్బంది ఏంది, ఏ విధంగా సాధ్యం చేసుకోవచ్చో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. ఒక స్టేట్మెంట్ పడేసి విమర్శిస్తే కాదు.